ఎలా ఉన్నారు అందరికీ good morning, welcome to Sailajasri vlogs. అందరికీ అయితే హ్యాపీ సండే. ఇంకా ఈరోజు అయితే ఇది సండే రోజు బ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేసేసినాం. ఇంకా చూడండి మా ఇల్లు అయితే ఎలా ఉందో చూడండి, కొబ్బరికాయలతో నిండిపోయింది. ఇంకా మా వాళ్ళు అయితే చెట్టు ఉందనేసి కొబ్బరి బొండాలు అయితే ఇచ్చిర్రు. దాన్ని సహాయశక్తిలో ప్రయత్నం చేసి అయితే మా బండి ఒకటి తీసేసిండు. అలా ఇలా అలా కాదని ఇప్పుడు వాళ్ళ నాన్న అయితే చూపిస్తున్నాడు. ఆ కొబ్బరిలన్నీ క్లీన్ చేసేస్తున్నారు మా వాళ్ళు. ఇల్లు చూడండి ఎట్లా ఉందో అసలు. ఇంకా ఈరోజు అయితే టిఫిన్ టీ ఎక్కడికి వెళ్ళలేదు, లేచినాం, ఇదిగోండి ఫ్రెష్ అయ్యి ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళాలి. ఆ కొబ్బరి బొండాలు ఇప్పుడు అందులో ఎన్ని వాటర్ వెళ్తాయి?
నీళ్ళు వస్తాయి, చాయ్ కప్పు అంత నీళ్ళు వస్తాయి.
అవును, అన్ని కొన్ని వస్తున్నాయండి బొండాలు చూస్తే ఇంత పెద్దగా ఉంటాయి,
ఇవి కొత్త, ఇవి కొబ్బరికాయ కొత్తది, కాయ కొత్తవి,
కానీ కొబ్బరి బాగుందండి లోపల.
తెల్లగా మంచిగా ఉంది.
ఏం చేస్తుండే సన్నేనా?
ఛాయ నీ ముక్కుల ఛాయ్.
అయితే ఇంత 2 నిమిషాలలో తీస్తామని అనుకోలే నేను అసలు.
ఎవరు మనకు అలవాటే ఈ పని ఏముంది,
ఏ అబ్బా, నేను మొన్న ఒకటి తీసినా మస్తు ఎంత కష్టమైంది తెలుసా నాకు తీయనీకే.
నాకు ఏం రాదనుకున్నావా ఏంది?
నాకు అర్థమైందమ్మా.
అంటే
రాందే తీస్తారా? 5 నిమిషాలు ఒకటి తీస్తాడు, 5 నిమిషాలు కొబ్బరికాయలు తీసిన నీకు రాదు.
మాకు రాలేదు కదా అట్లనే అనుకున్నాము.
అయ్యా మీరు నేను ఒకటే ఇక
లేలే
అవునే, అసలు ఎంత ఎంత కష్టపడ్డాం తెలుసా మేము.
బయటికి. అవును బయటికి.
ఎంత ఈజీగా తీస్తున్నాము. అయితే ఒక కొబ్బరికాయలు షాప్ పెట్టుకుందామా అని మనం
మాట్లాడకు షటర్.
కొబ్బరికాయలు
ఏమో నువ్వు కొబ్బరికాయలు తీసుకొచ్చినా అని చెప్పేసి కొబ్బరికాయలు షాప్ పెట్టుకోకొస్తే సంసారం వెళ్తుందా కొబ్బరికాయల మీద?
ఎందుకు వెళ్ళదు?
సీజన్ బిజినెస్ ఇది. ఇప్పుడు శ్రావణ మాసం కార్తీక మాసంలో గిరాకీ ఉంటుంది,
కొబ్బరి బొండాలు ఎప్పుడు తాగుతారే?
తాగుతారు కరెక్టే, కానీ
ఒకటి నీ తోడు తీపించుకోనన్నా నేను ఐడియా చేయకపోతే మేము స్కూల్ డ్రైవర్ తోటి కొట్టి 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 మాకైతే ఎంత సేపు పట్టింది తెలుసా మెల్లగా.
మనకి అలవాటు ఇది, మెల్లగా కాదు.
అందుకే అంటున్నా కొబ్బరి బొండాలు షాప్ పెట్టుకుందాం.
శివకం
అసలు అనవసరంగా మేము కష్టపడ్డాం తెలుసా వీటి కోసము.
ఇంకో అమ్మ నాకు ఇలా చేతి తగ్గింది.
ఐదు
తెగిందా?
ఎడదగి కాదు.
నాటకాలు వేస్తుంటాడు అన్నీ.
ఇంకో అమ్మ ఇలా రక్తం వెళ్ళింది.
వెళ్తుంది.
ఓ పటేల్,
బజ్జీలు తింటున్నాడు, బజ్జీలు తింటున్నాడు, ఎంత పవర్.
ఓ పటేల్, అరే పటేల్,
ఇంగో ఇంగో.
నేను కొడతా ఇప్పుడు. బండిగాడు కొట్టిండంటే కాదా స్కూల్ డ్రైవర్ కింద కింద
ఆల్రెడీ నేను 5 3 కొట్టినా అమ్మా.
చింతలు వస్తాయి.
ఆల్రెడీ నేను 3 కొట్టినా. తిని మొత్తం పోతుంది.
జుట్టు తీయ, నాకు వస్తలే లేదు.
శివకం
ఇట్లా ఇలా కొట్టి తెలీదా?
శివ చాకీ ఆజా.
ఏ చూసి చెయ్యి చెయ్యి.
మా రియల్గా కొబ్బరి బొండం గిది ఉంటుందా?
ఏ వస్తలేదే. ఓ
ఏ జాగ్రత్త.
ఏందమ్మా?
స్కూటర్ కింద.
అందుకే వద్దానా నేను. చూసావా చూసిరా, మొత్తం నీళ్ళు పోయినాయి. ఇగో
పటేల్.
నీళ్ళు చూపి.
గిన్నె వదిలి తీర్థమే నేనట్టు
బాగా వచ్చినట్టుగా అమ్మా.
నేను చెప్పినాక చాయ్ కప్పు అంతా పడతాయి. ఎక్కువ అంటే మహా అంటే
సగం కిందనే నేనే తాగుతుంది.
తాగు.
తాగేసి.
అరే పటేల్ పటేల్ నమస్కారం వచ్చినావు, తీయగా ఉన్నాయి. అరే పటేల్ ముక్కల తోపు ఇవి ఎండకట్టాలి చూడు.
ఏ ఎండకు పెడితే ఖరాబ్ అవుతుంది ఇది.
పాయసం
లేత కొబ్బరికాయ ఎంత టేస్ట్ ఉంటుంది తెలుసా.
తీసి చెప్పి తిందాం.
చాకు దేపో నాన్న. అంటే చేస్తలేడు. చాకుదే అంటే చేస్తలే, ఏం చేస్తలే.
లేదా శివ అత్తలు.
అత్తాలదే అత్తాలదే మామాలదే కాకాలదే అత్తాలదే మామాలదే
చిన్న చాకుదే అంటే ఇదే తెస్తాడు వీడైతే.
కమ్ here.
కాకాలదే అదే కాకాలదే. అత్త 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 నీకు రోషం ఎక్కువ, నీ మోకల తొక్కు, నీ మొక్కల తొక్కు, రోషం రోషం ఎక్కువ ఉంది, రోషం ఎక్కువ ఉంది, రోషం ఎక్కువ ఉంది. ఈడి మొక్కల తొక్కు, నీ మొక్కల తొక్కు.
ఇగో శివ,
ఇదా అచ్చా.
ఏ అంతగానం పెట్టకట్లా వాడే నమ్ముతాడు, కుత్కెళ్ళిరుకుతుంది.
అరే అడుగు అట్లే నీ ముద్దులు. అరే నువ్వు నోరే పెరుగుంది అనుకున్నావురా?
సూపర్ తీయ ఉందమ్మా,
నీ ముక్కల తొక్కు బేట.
మస్తు తీయ ఉంది.
ఫుల్ ఆకలి అవుతుందంట ఫ్రెండ్స్ మా వాళ్ళకి. ఇంకా నేనైతే ఈరోజు టిఫిన్ వచ్చేసి మినపవడ పల్లి చట్నీ. అయితే మినపవడలు అయితే చాలాసార్లు చూపించిన కదా, నేను వీడియో తీసినప్పుడు అల్లం ఎల్లిగడ్డలోడన్నా సమోసాలోడన్నా వస్తాడు. ఇంకా చట్నీ కోసం అయితే కొన్ని పల్లీలు, పుట్నాలు,
బజ్జీలు.
పచ్చిమిరపకాయలు, ఇంకా ఇవి వచ్చేసి అయితే మంచిగా ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేయాలి. ఇలా చట్నీ బాగా టేస్ట్ ఉంటుంది. ఉంటే ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, ఇంకేం వేయకున్నా పర్లేదు. ఇంకా సాల్ట్ వేసేసుకొని ఇంక ఇది మిక్సీ పట్టేసుకొని చట్నీ చేసేసుకోవడమే. ఇందులో ఉల్లిపాయలు కూడా వేయాలన్నా ప్లెయిన్గా చేయాలన్నా?
ప్లేన్ వేసామ్మా, ఏం ఉల్లిగడ్డలు వేస్తాం?
అవన్నీ వద్దు, ఇప్పుడు ఆకలి ఫుల్ అవుతుంది అంటావా?
నా మళ్ళీ నాకు ఇగో కాగానే అంటే ఫుల్ అడ్డుకో.
ఇంకా నేనైతే ఇది అదే డీప్ ఫ్రై ఐటమ్స్కి వచ్చేసి అయితే రుచి గోల్డ్ ఆయిల్ అయితే వాడతాను. పెట్టు, ఇంకో 2 డేస్కి అవుతుంది. మన సిస్టర్ అయితే శ్రీలత గారు 1 మంత్ తాగాలని చెప్పారు. నేనైతే 1 వీక్ అవుతుంది. అయితే ఇది ఇంకొక ప్యాకెట్ అయితే తెప్పించుకోవాలి. ఇంకొక ప్యాకెట్ తెప్పించుకొని తాగితే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుందేమో కొంచెం. అది తాగుతున్నప్పటి నుంచి, మెడిసిన్ వాడుతున్నప్పటి నుంచి కొంచెం ఓకే, హెల్త్ అయితే ఇప్పుడు నార్మల్ అవుతుంది.
ఇంకా చూడండి, పల్లి చట్నీ రెడీ అయిపోయింది.
పల్లి చట్నీ ఉందమ్మా, ముందు వడాలి, నా ఒళ్ళు ఆగలుగుతుంది.
సన్నిగా భరించలేడుగా. తీసుకపో నాన్న చట్నీ ఆడికి బన్నీ.
దా బిజ్జలు దా, తీసుకోదా.
మనము వడల పిండి ఎంత లూజ్గా అయినా సరే ఇలా తడిపే విధానంలో ఉంటుంది. నేనైతే దీన్ని ఉదయం 6 o'clockకి నానబెట్టిన, 10 వరకు అయితే ఉంచుకున్నా. ఒక 4 గంటలు నానిపోతే సరిపోతుంది. ఇంకా మిక్సీ వేసేసుకొని ఇందులో సోడా కూడా ఏం వేయొద్దు. సోడా కూడా వేసేసినామంటే ఆయిల్ ఫుల్ పడుతుంది. ఇంకా నేను అంత గట్టిగా అయితే ఏం తిప్పలేదు. ఇలా తడపడం వల్ల మంచి క్రిస్పీగా వస్తుంది. మళ్ళీ ఇందులో నేను బియ్యం పిండి కానీ ఏ పిండి వేయను. ఉట్టి మినప్పప్పు అంటే మినప్పప్పే. ఒక 2-3 పచ్చిమిర్చి, సాల్ట్ వేసేసుకొని అయితే మిక్సీ పట్టేసుకున్నా. ఇంకా ఇష్టం ఉంటే ఇందులో ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గానే చేస్తున్నా. ఇలా మొత్తం మంచి కలిసేటట్టు కలిపేసుకొని ఇలా సాఫ్గా అనేసేసుకోవాలి. ఇంకా చేతులు అయితే నీట్గా కడిగేసుకున్నా. ఇలా చూస్తున్నా, కొంచెం చిన్న సైజ్ వేస్తున్నా, రాని వాళ్ళకు కూడా. మంచిగా ఇలా తీసేసుకొని ఈ చేతిలో మనం పిండి వేసుకొని రాని వాళ్ళ కోసం లైట్గా ఇట్లా తడి అద్దుకున్నాం అనుకో, ఇలా చూడండి ఎంత మంచిగా వస్తుందో. అది పోయింది. మీకు ఒక రౌండ్ మొత్తం చూపిస్తున్నా. చాలా లూజ్ అయింది కదా పిండి. దీనికి ఇలా మనం సోడా కూడా వేసుకోము, నైటే నానబెట్టాం కదా, ఒక 4 గంటలే నానబెడతాం కాబట్టి ఆయిల్ కూడా అయితే ఎక్కువ ఏం పీల్చదు. నేను నెలలో ఒక్కసారైనా కంపల్సరీ ఈ వడలు అయితే చేస్తా. ఇంకా మా పిల్లలకు కూడా బాగా ఇష్టము. మళ్ళీ ఇంకేంటంటే మినపప్పు కూడా కొంచెం హెల్త్కి మంచిదే కదా. ఆయిల్ ఫుడ్ అనుకుంటున్నారేమో, దీనికైతే ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. మనం నైట్ నానబెట్టుకొని ఉదయం చేసుకుంటే మళ్ళీ సోడా వేసుకుంటే కూడా ఆయిల్ పడుతుంది, లేకపోతే ఆయిల్ అయితే ఎక్కువ పట్టదు. చూడండి ఎంత బాగా వచ్చినాయో రౌండ్గా. ఇంకా పెద్ద సైజులో కూడా వేసుకోవచ్చు. కొంచెం మనకు ఉడకడానికి టైమే పడుతుంది. ఫ్లేమ్ వచ్చేసి మధ్యలో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టినాం అనుకో లోపల మంచిగా ఉడుకుతాయి. దయ కూడా చేసుకుందాం అసలు.
నేను తినా, నాకు ముందు చేయటం ఆకలి అవుతుంది. ఆ వడ ఈ వడ.
ఎండాకాలం కదా, దైవడ అనగానే మా బండి ఊరికొచ్చిండు ఆడ నుంచి.
నాన్న పిచ్చుకుంది.
ఎండాకాలం నాన్న దైవడ తింటే మంచిది కదా.
ఎండాకాలం కానీ ఏ కాలం కానీ నాకు ముందు పెట్టమ్మ ఆకలి.
ముందు పెట్టు, ముందు ఏవో ఒకటి పెట్టు, అంతేనా?
అంతే.
అయ్యో బన్నీ సన్నీ, బాగా మాకు టైం మీద తినడం అలవాటు కదా పిల్లలకి. అయితే నేను నిన్న అసలు ఏం నానబెట్టలేదు టిఫిన్కి. ఒకవేళ ఓడలు చేద్దాం అనుకున్నా నేను ఉదయం 4 o'clock అట్లా మేల్కి వచ్చేసింది అనుకో, అప్పుడే నానబెట్టేస్తా పిండి. అట్లా 4 o'clockకి నానబెట్టేస్తే 8 o'clock వరకు నానిపోతుంది కదా. ఇంకా ఈరోజు కొంచెం లేట్గా లేచినాము. వేరే చపాతీ ఏది చేస్తానో సండే రోజు మాత్రం, ఉట్టి రోజు అయితే తింటారు కానీ సండే రోజు అయితే తినరు. మా పిల్లలకు అదొక అలవాటు అందరికీ మా ఇంట్లో. చూడండి ఫ్రెండ్స్, వడలు అయితే అయిపోయినాయి కదా. నేనైతే ఇలా ప్లేట్లో పెట్టేసి అయితే చిన్నగా గార్నిష్ అయితే చేసిన. ఇంకా ఇక్కడ మిగతా వడలు అయితే అవుతున్నాయి. ఇంకా పిల్లలకైతే పెట్టేసేయడమే. మా సన్ని చూసారు కదా ఎంత అల్లరి చేస్తుండో. మీకైతే ఒక్కటి తుంచి చూపిస్తాను. లేట్గా అయినా కానీ పిండి అనేది ఎంత క్రిస్పీగా వచ్చిందో ఇదిగో మీకు ఇలా అంటే అర్థమైపోతుంది చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. లోపల కూడా మంచిగా ఉడికిపోయి ఇదిగో చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఫస్ట్ ఏదైనా నేనే టేస్ట్ చేసి ఇస్తాను మా పిల్లలకైతే. సూపర్గా వచ్చినాయి, ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇదే ఇంకా వడల వీడియో అయితే. ఇంకా టిఫిన్ కాగానే ఎంత ఎండున్నా సరే ఎండకు టీ తాగొద్దంటే మా ఇంట్లో అయితే వినరు అసలు. టీ కంపల్సరీ కావాల్సిందే. ఇక టీ పెట్టేసిన. ఇంకా టీ మరిగే లోపట్లే ఇక అన్నీ క్లీన్ చేసేసుకున్నా, ఎందుకంటే కిచెన్లో ఎక్కువ ఉండడం అవ్వట్లేదు. ఇంకా మళ్ళీ ఇంకా లంచ్ ప్రిపేర్ చేసేటప్పుడు అంటే కూర్చున్నాం అనుకో మళ్ళీ పని చేసుకోవడానికి కాదు, ఈ ఎండకు చేయలేకపోతున్నాం కదా. అందుకని స్టవ్ అంతా కొంచెం అయితే ఆయిల్ పడింది. ఒక 5 minutes కూర్చుందాము అనుకున్నాం అనుకో, ఇంకా ఇక్కడ పని అలాగే ఉండిపోతుంది. అందుకే చాలా వరకు అయితే ఇలానే చేస్తా, ఎప్పుడో ఒకసారి అయితే ఆ విధంగా.
ముందే పెట్టేసుకోవాలి. గ్యోంగ్ గ్యోంగ్ గ్యోంగ్.
Ayman, Ayman, hi friends, hi friends.
Hi friends.